జై శ్రీకృష్ణ. పన్నెండవ శ్లోకం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ. బ్రహ్మదేవుడు తన బోధను ఇలా కొనసాగిస్తూ ఉన్నాడు. ఓ మానవులారా, మీరు యజ్ఞాలతో దేవతలను తృప్తిపరిస్తే అలా తృప్తి పొందిన దేవతలు మీరు కోరుకున్న సుఖభోగాలకు కావలసిన పదార్థాలు అన్నింటినీ మీకు ప్రసాదిస్తారు. ఈ జన్మలో మీకు సుఖభోగాలు లభిస్తున్నాయి అంటే ఇవన్నీ కిందటి జన్మలో మీరు చేసిన యజ్ఞాలకు ఫలితంగా దేవతలు ఇచ్చే ప్రసాదాలే. అందుకే మీరు ఆ భోగాలను అనుభవించినప్పుడు మళ్ళీ మీరు దేవతలకు నివేదించి వారి పట్ల కృతజ్ఞతాబద్ధులై ఉండాలి. మీ సుఖభోగాలను మీరు అనుభవించాలి. ఇవి దేవతా ప్రసాదాలే అనే మాట మరచిపోయి వాటిని ఆ దేవతలకు నివేదించకుండా మనమే అనుభవించేస్తే అలాంటివాడు కృతజ్ఞుడు మాత్రమే కాకుండా దొంగ కూడా అవుతాడు అని ఈ శ్లోక భావము. దట్టమైన అటవీ సంపదను, జీవ వైవిధ్యాన్ని, సకాల మేఘాలను, పంటలకు అనుకూలమైన వాయువులను, ఇలాంటి ఎన్నో వరాలను దేవతలు మానవజాతికి కానుకగా ఇచ్చారు. కాబట్టే మానవజాతి భూమి మీద సుఖజీవనం చేయగలుగుతోంది. చక్కని కుటుంబ వ్యవస్థను, ప్రేమ పంచే పిల్లలను, సమయానికి సహాయం చేసే స్నేహితులను, ఇలా ఎన్నో వరాలను దేవతలు కానుకగా ఇస్తే మానవుడి కుటుంబ జీవనం సుఖంగా ఉంది. శరీరంలో బలము, మనసులో తెలివి, ఇంద్రియాలలో చురుకుతనము, ఇలాంటి ఎన్నో వరాలను దేవతలు కానుకగా ఇస్తే మానవుడి వ్యక్తిగత జీవితం సుఖంగా సాగుతోంది. ఈనాటి వైజ్ఞానిక మానవుడు ఇవన్నీ దేవతలు ఇచ్చినవి అని ఒప్పుకోవటం లేదు. ఇవన్నీ నా సంపాదనలే, నా సృష్టిలే అని అంటూ ఉన్నాడు. అందుకే అతడి తెలివి మితిమీరిపోయి అడవులను ధ్వంసం చేస్తున్నాడు, కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తున్నాడు, కృత్రిమమైన ఆహారంతో తన శరీరాన్ని తనే పాడు చేసుకుంటున్నాడు. ఇవన్నీ కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇలాంటి అనేక ఉదాహరణలకు ఫలితంగా మనం ఈనాడు కలుషీకృతమైనటువంటి పర్యావరణాన్ని, కలుషీకృతమైన నదులను, రసాయనపూరితమైన ఆహారాన్ని, వక్రీకృతమైన సామాజిక వ్యవస్థలను అనుభవిస్తూ ఉన్నాం. ఈ వికట స్థితి రావటానికి కారణం ఆధునిక మానవుడు దేవతల అస్తిత్వాన్ని మర్చిపోవటమే అని బ్రహ్మదేవుడు ఆనాడే ప్రబోధించాడు. ఇక ఇక్కడ అప్రదాయ అనే పదానికి నివేదించకుండా అని మనం అర్థం తీసుకున్నాం. నివేదన అనే పదానికి తిరిగి ఇచ్చివేయకుండా అనే అర్థాన్ని స్వీకరించి స్వామి మాట్లాడుతున్నాడు.
నివేదనకి తిరిగి ఇచ్చివేయటానికి తేడా ఏంటి అంటే, నేను ఇవాళ ఒక అరటిపండుని ఎవరికైనా కానుకగా ఇస్తే దాన్ని వాళ్ళు తినేసి మళ్ళీ రేపు ఇంకో అరటిపండు నాకు కానుకగా తెచ్చి ఇస్తే అది తిరిగి ఇచ్చివేయటం అవుతుంది. అలాంటి పని దేవతల విషయంలో సాధ్యం కానే కాదు. అందువల్ల ఇక్కడ అప్రదాయ అనే పదానికి అలాంటి అర్థం చెప్పే వీలే లేదు. ఆ పదానికి నివేదన చేయకుండా అనే అర్థం చెప్పాల్సి ఉంటుంది. నివేదన అంటే నేను నీకు ఒక అరటిపండునిస్తే నేను నీకు దాన్ని అప్పుగా కాకుండా ప్రేమతో ఇచ్చాను అని నువ్వు గుర్తించి ఆ ప్రేమను గుర్తుపెట్టుకొని నాకు మళ్ళీ మరో సందర్భంలో నువ్వు ప్రేమను పంచుతావు, నన్ను చూసి మందహాసం చేస్తావు, నాకు నమస్కరిస్తావు, నాకు అవసరమైతే సేవ చేస్తావు. ఇదంతా కలిపే నివేదన అవుతుంది. అలాగే దేవతల విషయంలో కూడా దేవతలు మనకు సకాల వర్షాలు వంటి కానుకలను అందించినప్పుడు మనం ముందుగా వారి ప్రేమను గుర్తించాలి, ఆ ప్రేమను గుర్తుపెట్టుకోవాలి. దీని పేరే కృతజ్ఞత. దీనికి ఫలితంగా వారు ఏర్పరిచిన వ్యవస్థలను మనం పరిరక్షించాలి. ఇదే మనం వారికి చేసే సేవ. ఈ మొత్తం కలిపితేనే నివేదన అవుతుంది. ఈ నివేదన ప్రక్రియను గ్రహించగలిగితే స్వామి చెప్పిన మాటలలో విరోధం ఉండనే ఉండదు. అలాంటి నివేదన చేయటానికి ప్రక్రియ ఏమైనా ఉందా అంటే దానికోసమే బ్రహ్మదేవుడు మానవులతో పాటు యజ్ఞాలను కూడా సృష్టి చేశాడు. వేదంలో బ్రహ్మయజ్ఞము, పితృయజ్ఞము మొదలైన ప్రయోగాలు ఉన్నాయి. వేదాలను వివరించే స్మృతులలో ఇంకా అనేక రకాల యజ్ఞాలు ఉన్నాయి. ఉదాహరణకు ఆది స్మృతి అయిన మనుస్మృతిలో పంచయజ్ఞాల ప్రస్తావన ఉంది. అవే బ్రహ్మయజ్ఞము లేక ఋషియజ్ఞము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, మనుష్యయజ్ఞము అని. మనువు మొదలైన మహర్షులు వీటన్నింటినీ యజ్ఞాలు అని పిలిచారు. స్త్రీలు, పురుషులు, కులము, వర్ణము మొదలైన భేదాలు లేకుండా సర్వ మానవులు ప్రతి నిత్యము యజ్ఞాలు చేసి తీరాల్సిందే అని మహర్షులు శాసించారు. చివర్లో ఉన్న రెండు యజ్ఞాలు పూర్తిగా పరోపకార స్వరూపాలు అని అందరికీ తెలుసు. దీనిని బట్టి మానవుడు పరోపకారం కోసం ఏ పని చేసినా అది యజ్ఞం కిందకే వస్తుందని మనం సులభంగానే అర్థం చేసుకోవచ్చు. అందుకే భగవానుడు యజ్ఞ శబ్దాన్ని నిష్కామకర్మ అనే అర్థంలో భగవద్గీతలో పలు చోట్ల ప్రయోగించి ఉన్నాడు. ప్రకృతి సమతౌల్య పరిరక్షణ కోసమే యజ్ఞకర్మలు నిర్వహించు అని బ్రహ్మదేవుడు చెప్పాడు అంటే దానితో పాటు ప్రకృతి పరిరక్షణ కోసం మనం చేయాల్సినటువంటి మానవ ప్రయత్నం కూడా తప్పకుండా చేయాలి. అంతేకాక ప్రకృతికి వ్యతిరేకమైన పనులు చేయకూడదు అని చెప్పవలసిన అవసరమే లేదు అని బ్రహ్మదేవుడు ఆనాడే భావించాడు. మొత్తం మీద సారాంశం ఏంటి అంటే, ప్రకృతి సమతౌల్య పరిరక్షణ కోసం మానవుడు తన బహిరంగ కర్తవ్యాలను యథావిధిగా నిర్వహించుకుంటూనే యావన్ మానవ జాతిలో విశేషించి తనలో ఈ రకమైన అనుకూలమైనటువంటి చిత్తవృత్తులు కొనసాగేందుకే యజ్ఞకర్మ నిర్వహణను అవశ్యంగా చేయాలనే స్వామి ఆదేశం.